రేపల్లె టౌన్ నేతాజీ నగర్ కాలనీలో ఇక్కడ డ్రైన్ దగ్గర మేమున్నాము. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ డ్రైన్ని పరిశీలిస్తే ఈ డ్రైను రేపల్లెలో ఉన్నటువంటి మురికి నీరు మొత్తం గుడికాయలంక దగ్గర ఉన్నటువంటి అక్కిలేరు దగ్గరికి వెళ్ళి కలిసే మెయిన్ డ్రైన్ ఇది. డ్రైన్ ఒకసారి చూస్తే మొత్తం వాటర్ బాటిల్స్, కవర్లు, చెత్త అలాగే ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి గమనిస్తున్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ ఐదేళ్లలో ఈ డ్రైన్ ని ఒక్కసారి కూడా క్లీన్ చేయలా, పూడికలు తీసిన పాపానికి పోలా. నేతాజీ నగర్ కాలనీ అంటే ఎందుకంత చులకన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అధికారులకి? ఇక్కడ బడుగు బలహీన వర్గాల వారు నివసిస్తున్నారనే చులకన అనే అనుమానం మాకు కలుగుతుంది. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల వారు ఇక్కడ నివసించే ప్రదేశంలో ఈ నేతాజీ నగర్ కాలనీలో ఈ రకంగా ఈ డ్రైన్ను పట్టించుకోకుండా వదిలేయటం అనేది ఇక్కడ ప్రజల మీద ఉన్నటువంటి చులకన భావనగా స్థానిక అధికార పార్టీ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు వ్యవహరిస్తున్నారని మాకు అర్థమవుతుంది. దయచేసి ప్రజలందరినీ ప్రతి కాలనీని సమానంగా చూడమని మేము కోరుతున్నాం. గతంలో Janasena, Telugu Desam party, B J P party అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి కాలనీని పరిశుభ్రపరిచినటువంటి విధానం ఒకసారి ప్రజలు గుర్తు చేసుకోవాలి. నేతాజీ నగర్ కాలనీ అంటే భారతదేశానికి మొదటి రక్షణ వ్యవస్థను నిర్మించినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి పేరును ఈ కాలనీకి పెట్టి ఈ యొక్క డ్రైన్కి రక్షణ గోడని నిర్మించలేని పరిస్థితుల్లో ఈ అధికారులు ఉన్నారు. ఎంతమంది మున్సిపాలిటీ వర్కర్స్ ఉన్నారో, ఎంతమంది రేపల్లె మున్సిపల్ వ్యవస్థ కోసం కృషి చేస్తున్నారో ప్రజలకి తెలియక అర్థం కాకుండా ఉన్నారు. కొంతమంది అయితే మున్సిపాలిటీకి వచ్చి సంతకం చేసి శాలరీ తీసుకెళ్తున్నారని తెలిసింది. పనిచేయరా? రేపల్లె పట్టణ మున్సిపాలిటీ వ్యవస్థ కోసం కృషి చేయరా? శ్రీ అనగాని గారి సత్యప్రసాద్ గారి హయాంలో ప్రతి వార్డుని, ప్రతి డ్రైన్ని పూడికలు తీసి దోమలు లేకుండా దోమల మందు చల్లి టౌన్ని పరిశుభ్రపరిచిన విధానం గతంలో జరిగింది. ఈ ఐదేళ్లలో ఎందుకు జరగలేదు? దోచుకోవటం దాచుకోవటమేనా?
కాలనీల్ని పరిశుభ్రపరిచే విధానం మీకు తెలీదా? మేం చెప్తున్నాం, కరెక్ట్గా ఇరవై ఐదు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. సైకిల్ గుర్తు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి భారీ మెజారిటీ భారీగా ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే ఈ నేతాజీ నగర్ కాలనీని పరిశుభ్రపరిచి టౌన్లో ఉన్నతమైనటువంటి వారు నివసిస్తున్న కాలనీలు ఎలాగా ఉన్నాయో ఆ రీతిగా వీటిని చేస్తారని అనగాని సత్యప్రసాద్ గారు చెప్పారు. ఆ మాటను తీసుకుని నేతాజీ నగర్ కాలనీ వాసులందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అనగాని సత్యప్రసాద్ గారిని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, చివరగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అంటే ఎంతో గౌరవం, ఎంతో ప్రేమిస్తారు ఆయన్ని. అందుకనే ఈ పేరు పెట్టుకున్నటువంటి ఈ ఈ నేతాజీ నగర్ కాలనీ దగ్గరకు మేము వచ్చి ఆయన పేరుని ఇక్కడ నిలబెట్టాలని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడాలని నేతాజీ నేతాజీ నగర్ కాలనీని సుందరవనంగా తీర్చిదిద్దుతామని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ Telugu Desam party, Janasena party, B J P party బలపరిచిన శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.
జై జనసేన, జై తెలుగుదేశం.